ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో చెప్తారా?
లేడీస్ కదా! జెంట్స్ కన్నా లేడీసే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉంటారు డైలీ.
అవునండి.
హ్మ్, మేమైతే వర్క్ కోసం ఆహ్, డైలీ సర్వీస్ చేయాల్సొస్తుంది కాబట్టి బాడీ పెయిన్స్ బాగా ఉంటాయి.
హ్మ్. అవును.
వర్క్‌లోనే ఎక్కువ ప్రెషర్ అనుకుంటే ఈ రోడ్‌లో వెళ్ళడానికి ఇంకా ఎక్కువ ప్రెషర్ ఉంటా ఉంటది.
అవును.
ఈ రోడ్లు చూసారు కదా! ఎటు వెళ్ళాలా వాన పడినప్పుడు ఇప్పుడు కొంచెం బెటర్‌గా అనిపిస్తుంది. ఏ రో ఎటువైపు వెళ్ళాలనేది తెలుస్తది.
హ్మ్. హ్మ్.
అదే వాన పడినప్పుడైతే అస్సలు తెలీదు.
అవును.
ఎక్కడ గుంటుంటదనేది కూడా తెలీదు. వాటర్ అంతా ఫుల్‌గా ఉండిపోతాయి.
అవును.
ఏ నేను నా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్.
అవును.
ఈ రోడ్‌లో ఎయిట్ ఇయర్స్ నుంచి నేను జర్నీ చేస్తా ఉంటున్నాను.
హ్మ్.
ఒక్కడు కూడా సరి సరైనోడే లేడసల రోడ్డేసేవాళ్ళు.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టారు కదా! ఇక్కడ రో రో రోడ్డేస్తా అంటున్నారు కదా!
ఆ! నాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యా నేను.
ఓకే.
రోడ్లు కన్ఫర్మ్ చేస్తున్నాను అని సైన్ చేశారు. నేను చూసాను వీడియో.
హ్మ్.
అంటే ఆ రోజు నేను ఇంటి దగ్గరే ఉన్నా, ఎళ్ళలేదు. మా హస్బెండ్ ఆయన ఫ్యాన్స్ బాగా.
హుహు. ఓకే. ఓకే.
ఆయన చూడడానికెళ్ళి వీడియో తీసుకొనొచ్చారు. నేను అలా చూసాను.
హ్మ్. హ్మ్.
చూసి పర్లేదు ఈసారి గనక రోడ్డు పడితే మళ్ళీ నేను పవన్ కళ్యాణ్‌కి ఓటేస్తాను అని నేను అన్నాను.
హ్మ్.
మా హస్బెండ్‌తో అన్నా.
ఓకే.
కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఆహా! హ్మ్.
ఇప్పుడు మేమంటే ఓకే. ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు. ఆహ్, వ పెద్దవాళ్ళుంటారు. వాళ్ళెలా చేయగలుగుతారు ఈ రోడ్‌లో?
అవును.
పాపం చాలా బాధ అనిపిచ్చిద్ది నాకు.
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు.
గర్భిణీ స్త్రీలు అదే. మే మేము అంటే మేము ఈ రోడ్డు మీద కామెడీ కూడా చేసుకుంటా ఉంటాం. ఈ రోడ్‌లో ఎళ్తే నార్మల్ డెలివరీ కూడా అవుతది గర్భిణీ స్త్రీలకి అని.
హ్మ్.
అంత అలా ఉంటది. ఎవరైనా కొంచెం పూనుకోవాలి.
అవునండి.
లేడీస్ గురించి ఆలోచించి. చాలా హ్యాపీగా ఉంది నాకు.
హ్మ్.
ఇంతవరకు రోడ్ల గురించి ఎవరు ఆలోచించలేదు ఇన్నేళ్లలో.
అవునండి. అవును.
నాకొచ్చిన ఫస్ట్ ఓటు నేను ఆళ్ళకేసాను <chuckles> దీనికి.
హ్మ్. వైసీపీ.
హ్మ్.
ఓకే.
ఏం లేదు.
ఆ! ఓకే.
ఏం లేదు.
హ్మ్.
యూస్ ఏం అనిపించలే. నాక నా వరకు నేను ఎక్కడైనా చెప్పగలను నేను. నా వరకు నాకేం జరగలేదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు జరగపోయినా పర్లా, రోడ్డు బాగుపడుతుంది.
హ్మ్.
చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
జర్నీలు స్కూల్‌కెళ్ళే పిల్లలకి బస్సులు ఉండట్లేదు. మా స్కూల్ బస్ కూడా ఉండట్లేదు.
అవును.
స్కూల్ బస్సులు ఒకే ఒక బస్సు.
హ్మ్.
అది ఒంటి గంటకి మార్నింగ్ ఎయిట్‌కి వస్తది. మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తది. ఈవినింగ్ ఫైవ్‌కి వస్తది. ఆ త్రీ టైమ్స్ వస్తది. ఆ త్రీ టైమ్స్ కూడా ఇద్దరో, ముగ్గురో ఉంటారు ఆ బస్సులో.
హ్మ్.
మిగతా ఆటోలే నడుస్తాయి. ఆటోలో కూడా ఫ్రీగా కూర్చోలేరు. గతుకుల్లో ఎలా కూర్చోగలుగుతారు?
అవునవును. అది చాలా మంది స్టూడెంట్స్ కూడా చూస్తున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా అవునవును. అమ్మాయిలు ఆహ్, కొన్ని కొన్ని టయాల్లో కొంచెం ఫ్రీగా ఉంటే బావుండు అనిపిచ్చిద్ది. ఆ ఫ్రీనెస్ ఎక్కడ ఉంటది ఈ రోడ్‌లో?
ఓకే. హ్మ్. అవును.
అసలు ఏముండదు. అదే ఆడపిల్లల గురించి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు సినిమాలే కాదు, ఆహ్, రియల్ లైఫ్ కూడా బావుంది.
హ్మ్. హ్మ్.
ఓకే.
<unintelligible>
Okay. Thank you.
అవునవును.
ఈ రోడ్డు సక్సెస్ అయితే జనం ఇదవుతారు స్వామి.
హ్మ్.